నేను డబ్బులు సంపాదించను ఇంకే ఇట్లనే కార్లు ఎక్కించుకొని వాళ్ళతో అన్నీ గుంజుకుంటా డబ్బులు.
అట్లా చేయకండి మేడం ప్లీజ్. మాకు అలా అంత పని చేయకండి మేడం, మీకు దండం పెడతా.
ఆ? నేను చేసే పని అది,
కావాలంటే మీరు ఏడని ఈడ ఆపేసేయండి మేడం, నేను దిగి ఎలాగో పోతా మేడం, ప్లీజ్ మేడం.
నేను చేసే పనే అది.
మీరు చేసే పని నాకు తెలియదు కదా మేడం, తెలియకే ఎక్కినా మేడం, మనకి ఏం తెలియదు కదా.
నాకు కా-
మాలాంటి వాళ్ళతో ఏముంటాయి మేడం, ఏది ఏజ్డ్ మనుషులతో ఏముంటుంది చెప్పండి.
నాకు కావాలి పైసలు మరి.
ఇప్పుడు పైసలు కావాలని మీరు ఇలా చేస్తారని మాకు తెలుస్తుందా మేడం? ఏదో లిఫ్ట్ అంటే వచ్చినాను, ఇస్తారు వదిలేస్తారు కదా ఆడని నేను అంతా ఎక్కినా కానీ మన దగ్గర అంత డబ్బు పట్టుకొని ఏడ తిరుగుతాం మేడం?
ఉమ్.
చెప్పి మీరే చెప్పండి.
మరి నాకు కావాలి ఇప్పుడు పైసలు. తీయి ఏమన్నా ఉంటే
మీకు పైసలు కావాలి కరెక్టే మేడం, మా దగ్గర ఉండాలి కదా మేడం పైసలు.
జోబులో ఏమన్నా ఉంటే ఇయ్యి, నేను ఎక్కువేం అడుగుతలేను కదా.
జోబులో ఏమి ఉండవు మేడం, పైసలు ఏముంటాయి మేడం చెప్పు.
నేనేం ఎక్కువ అడుగుతలే కదా, కొన్నే కదా.
నువ్వు అడిగింది కొద్దిగానే మేడం, ఆ కొద్దిగానే మాకు ఇంట్లో గడవాలి కదా మేడం. మాకు కూడా పైసలు ఏం లేవు మేడం మా దగ్గర.
ఎన్నున్నాయి తీ ఫస్ట్ నువ్వు. కొన్నన్నా ఎన్నో ఉంటాయి కదా.
ఏదో మాకు ఏదో టీ ఖర్చు మందం పెట్టుకుంటాం అంతేగాని ఇంకా ఇప్పుడు మా దగ్గర పైసలు ఎక్కడి నుండి వస్తాయి మేడం చెప్పండి.
ఉమ్. చూపి ఎన్నున్నాయి తీ బయటికి.
లేవు మేడం పైసలు ఏం లేవు. బట్టలు అవి అన్ని బట్టలే ఉన్నాయి చూసుకోండి కావాలా.
నేను ఒక్కొక్కరితో లక్ష రెండు లక్షలు వసూలు చేయండి పంపించను.
అమ్మో అట్లా మీరు తీసుకుంటే మా దగ్గర ఉండాలి కదా మేడం, అంత డబ్బు లేవు మేడం, ఏం లేవు, ప్లీజ్ నన్ను వదిలేయండి మేడం, మీకు దండం పెడతా మేడం.
ఎట్లన్నా తీసుకుంటా వాళ్ళతో. తీయమని ఇచ్చి జోబులో తీ. తీయ జోబులో ఫస్ట్ పైసలు తీ ఏమన్నా.
పైసలు లేవు మేడం, ఏడున్నా చూసుకోండి
లేకపోతే నేను అనవసరంగా నిన్ను ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది.
మీరు మేడం. అట్లా చేయకండి మేడం ప్లీజ్, మీకు దండం పెడతా మేడం ప్లీజ్.
లేదు లేదు తీ నువ్వు బయటికి. మరి ఎన్నున్నాయి పైసలు తీ.
నేను పిల్లల్ని పిల్లలు కానివ్వండి నన్ను వదిలేసేయండి మేడం, నేను దిగేసి వెళ్ళిపోతా, నేను దిగేసి వెళ్ళిపోతా మేడం కావాలంటే.
తీయి, పెళ్ళిళ్ళు అన్నీ అన్నీ అయిపోయినాయి అన్నావు కదా. దిగే దిగేతు దింపుతలే కానీ తీ పైసలు తీ.
నాకేం చేసి అట్లా నా దగ్గర లేవు కదా మేడం, ఉంటే కదా మేడం ఇచ్చేది.
తీ తాత తీ, జోబులో తీ పైసలు ఏమన్నా.
చూడండి మేడం ఏడ లేవు చూసుకోండి మేడం.
ఆ జోబులో తీ.
ఈ బేలో ఏం లేవు మేడం, జేబులో కూడా ఏం పైసలు లేవు మేడం, ఏం లేదు. అక్కడ బుక్ పెన్ తప్ప ఏం లేదు.
సౌండ్ వస్తుంది.
పెన్నే మేడం, ఏం లేదు మేడం.
ఇది ఇందులో ఏమున్నాయి తీ.
అందులో ఫోన్ ఉంది మేడం,
తీయ ఏమున్నాయి తీ బయటికి తీ పైసలు.
ఫోన్ ఉంది, ఫోనే ఉంది మేడం. మాకు ఫోన్ ఉంది, ఎప్పుడన్నా మాకు ఎమర్జెన్సీ అని అంటే ఫోన్ చేసుకోవడానికి తీసుకోండి.
ఇంకా తీ పైసలు. ఫోన్ అమ్మితే ఎన్ని వస్తాయి?
ఫోన్ అమ్మితే ఎట్లా మేడం, నా లైఫ్ మొత్తం ఫోన్లోనే ఉంటుంది కదా మేడం, మీకు తెలియదు.
మీ లైఫ్ ఫోన్లో ఉందా?
మరి ఇప్పుడు ఎవరికైనా ఏదైనా కావాలని ఎవరైనా అడిగితే ఎవరైనా జాబ్ ఇస్తా అంటే మాట్లాడతాను.
ఇంకా తీ పైసలు తీ.
లేవు మేడం ప్లీజ్, అట్లా చేయ వదిలేసే మేడం.
మీరు ముసలాళ్ళు కూడా ఫోన్ ఇంతగానం వాడుతురా?
వాడుతుంటామంటే వాడు ఏం చేయాలి మేడం? ఇవాళ రేపు అడుక్కొని తినేవానికి కూడా ఫోన్ ఉంటుంది.
ఇందులో ఏమైనా ఉన్నాయా?
అట్లా అంటే ఇప్పుడు అందరికీ ఉన్నారు కదా మేడం ఫోన్లు.
ఏమున్నాయి ఇందులో?
ఇందులో ఏం బుక్స్ అవి ఉంటాయి మేడం, లైబ్రరీ బుక్స్ ఎప్పుడైనా టైం పాస్ చదువుకుంటా, అవే ఉంటాయి అందులో. బుక్స్ ఉంటాయి, అందులో బట్టలు ఉంటాయి.
ఏంటివి ఇవి?
అదే చెప్తే కదా మేడం కొద్దిగా మనకి ఏదో మూడు వందలు అవే మళ్ళీ మాకు ఇంటికి ఖర్చులకు కావాలి కదా మేడం, ఇంటికి పోతే పోతే సామాన్ తీసుకొని పోవాలి కదా మేడం.
ఉన్నాయి కదా పైసలు లేవంటూ.
ఇప్పుడు ఆ డబ్బు కూడా లేకుంటే ఇంక ఇంటికాడ రానియరు మేడం, ఇంట్లోకే రానియరు కదా.
ఇంకా తీ తీ, అప్పటి నుంచి ఒక్క రూపాయి కూడా లేవంటున్నావు. తీ ఇంకా తీ.
రూపాయి అని అంటలే మేడం, చిన్న చూడండి మేడం, ఏం లేవు మేడం ప్లీజ్.
తీ ఇంకా తీ పైసలు తీ.
ఉంటే మీకు లేదు మేడం, చూసుకోండి.
తీ తీయ ఇంకా
లేదు మేడం ప్లీజ్, లేదు మేడం.
తీ పైసలు తీ, నాకు యాభై వేలు కావాలి. తీ.
యాభై వేలు అంటే నేను ఎక్కడ తెస్తా మేడం, నన్ను వదిలేసాను మేడం.
నాకు కావాలి యాభై వేలు.
నాకు తెలియక ఎక్కినా మేడం, నన్ను వదిలేసాను.
లేకపోతే నేను ఏదైనా పాట అమ్ముకుంటావు ఇంజక్షన్ వేసి.
లేదు మేడం, లేదు మీరు లేదు, దండం పెడతా మేడం, నాకు వద్దు మేడం ప్లీజ్.
ఇంజక్షన్ వేయాల్సి వస్తుంది ఇప్పుడు.
ఇంజక్షన్ అంటే మాకు వద్దు మేడం ప్లీజ్, నన్ను వదిలేసేయండి మేడం ప్లీజ్.
మరి తీ పైసలు తీ. మీ వాళ్ళకి ఫోన్ చేసి పైసలు అడుగుతావా? అకౌంట్లో ఉన్నాయా పైసలు ఏమన్నా?
పైసలు మా దగ్గర ఏం లేవు మేడం. ఎప్పుడైనా ఎవరన్నా ఐదో పదో లేదంటే వేస్తారు, గ్రూప్లో వేస్తారు. మా అబ్బాయి ఎప్పుడన్నా ఇబ్బంది ఉందంటేనే ఫోన్ పెట్టుకున్నా మేడం.
లేవా ఇప్పుడు అకౌంట్లో పైసలు?
అందులో అకౌంట్లో ఏముంటాయి మేడం, చూసుకోండి.
తీ, ఓపెన్ చేయి, అకౌంట్ ఓపెన్ చేయి
అకౌంట్లో ఏం లేవు మేడం పైసలు.
తొందరగా.
చూడాలి కదా మేడం, తీయాలి కదా తొందరగా. అంటే ఎట్లా మేడం చెప్పు.
నాకైతే ఇప్పుడు యాభై వేలు ఇయ్యను, నేను వదలను.
యాభై వేలు అంటే నేను ఏడ తెస్తా మేడం?
సూదేసి మత్తు ఇంజక్షన్ వేసి తీసుకోతా. యాభై వేలు ఉంటే నాకు ట్రాన్స్ఫర్ చేయి.
ప్లీజ్ అంత పని చేయకండి మేడం ప్లీజ్.
స్కానర్ ఓపెన్ చేస్తే ట్రాన్స్ఫర్ చేయండి. ఫో ఫోన్ ఎవరు చేస్తున్నావు?
ఫోన్ చేస్తలేదు మేడం, మీరు అకౌంట్ చూ బ్యాలెన్స్ చూపమంటే తీస్తున్నా మేడం, బ్యాలెన్స్ తీస్తున్నా ఖాళీ. ఎవరికి ఫోన్ చేస్తలేను మేడం. ఉంటే కదా మేడం ఇక్కడ. లేదు మేడం,
ఐదు వేలు ఉన్నాయా?
ఐదు వేలు పింఛన్ డబ్బులు మేడం ఇవి.
పంపి నాకు అకౌంట్ పంపి, నాకు పంపి పైసా.
ఇవి మళ్ళీ రేపు పొద్దున్న మా అమ్మాయికి ప్రాబ్లం అవుతుంది మేడం ప్లీజ్. మా అమ్మాయికి ఏదైనా అయితే మేడం ఎమర్జెన్సీ పైసలు మేడం, మా అబ్బాయి పంపించిండు.
నెంబర్ పిన్ ఎంత చెప్పు, పిన్ ఎంత చెప్తావా?
ఏ మేడం? Eight five eight five two zero madam, eight five two zero madam.
సూదేయాలా? Eight five two జీరోనా? ఇంకేమైనా ఉన్నాయా పైసలు?
ఇంకేం లేదు మేడం. ఫోన్లో ఫోన్ కూడా మీకు ఇచ్చినా కదా మేడం, ఇంక ఇందులో ఏముంటాయి మేడం ప్లీజ్.
నాకు నీ కిడ్నీ అమ్ముకొని యాభై వేలు తీసుకుంటా మరి.
వద్దు మేడం, అంత పని చేయకండి మేడం ప్లీజ్.
హాస్పిటల్ ఇన్నే ఉంది ముందల.
వద్దు మేడం ప్లీజ్
మా మాది అంటే ఒక ఫామ్ హౌస్లో ఉంటుంది మా హాస్పిటల్.
ప్లీజ్ మేడం. మాకు ఇప్పుడు ఫోన్ చేసినా కూడా పైసలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు మేడం మాకు.
మత్తు ఇంజక్షన్ వేసి
ఆయన బ్రహ్మచారి అని చెప్పారు కదా మేడం ముందే. మా ఇద్దరు అమ్మాయిలు మ్యారేజ్, నేను మా భార్య నేను మా భార్య ఇద్దరే ఉంటాం మేడం, ఇంట్లో ఎవరు ఉండరు.
నాకు యాభై వేలు కావాలి మరి. నాకు యాభై వేలు కావాలి ఇయ్యు, నాకు కావాలి ఇప్పుడు.
లేదు మేడం ప్లీజ్, లేదు వద్దు మేడం ప్లీజ్ మేడం, వద్దు మేడం,
నేను సూ సూదేస్తా లేకపోతే ఇన్నో ఉంది హాస్పిటల్ తీసుకోపోతా పని.
వద్దు మేడం ప్లీజ్ ప్లీజ్ మేడం. మీ కాలు పట్టుకుంటా మేడం, మీ కాలు పట్టుకుంటాను, నన్ను వదిలేయండి మేడం.
అరే ఆగండి, తీసుకోపోతలేను. అరే ఆహా ఏం కాదులే నడవండి.
కాలు పట్టుకుంటా మేడం, అట్లా నన్ను తీసుకోపోకండి, ఎక్కడ తీసుకోకండి, నన్ను వదిలేసి నేను ఇంట్లో పోతా మేడం ప్లీజ్.
నాకు పైసలు కావాలి కదా మరి.
పైసలు అంటే నేను ఎక్కడి నుంచి తేవాలి మేడం? ఉన్నది కూడా మీకు అంత ఉన్నది ఉన్నట్లు చెప్పినా కదా మేడం.
అగో ఇక్కడనే హాస్పిటల్ ఉంది,
మనకి ఏదో ఆస్తి గీస్తి ఏం లేదు మేడం మనకి.
ఈడ హాస్పిటల్ ఉంది. ఒక కిడ్నీ ఇచ్చేసేయి, డబ్బులు తీసుకుంటా.
వద్దు వద్దు మేడం, వద్దు మేడం, అంత పని చేయకండి మేడం, వద్దు మేడం.
యాభై వేలు వస్తాయి నాకు.
మీకు యాభై వేలు చూసుకుంటే నేను మళ్ళీ నాకు పోతే నాకు చేసేవాడు ఎవరు లేరు మేడం. నాకు కావాలి కదా మేడం, నాకు ఎవరు చేస్తారు మేడం?
ఇగో ఈయనే ముందరనే ఫామ్ హౌస్ దగ్గర.
వద్దు మేడం ప్లీజ్, అంత దండం పెడతా మేడం, అంత పని చేయకండి మేడం, ప్లీజ్ మేడం ప్లీజ్.
అరే ఆగో, సరే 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 తీసుకో తీసుకో.
అర్థం చేసుకోండి మేడం, అంత పని చేయకండి, అంత పని చేయకండి మేడం ప్లీజ్.
దించు దించుతా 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 దించుతావు దించుతావు దించుతా ఏడవకు దించుతావు.
దించుతా ఏడవకు. ఎక్కుతావా మరి ఇంకోసారి కారు?
ఫస్ట్ టైం మేడం, నాకు నా బుద్ధి నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం జరగడం. ఇంకెప్పటికి ఇదే కారు ఫస్ట్, ఇదే లాస్ట్ మేడం. ఇంకెప్పుడు ఎక్కడ మేడం ప్లీజ్.
నేను చెప్పేది వినండి మొత్తము.
నేను చేయలేను, నా వల్ల కాదు.
చెప్పేది వినండి. పోయినాక రియల్ ఎస్టేట్ నాకు ఫ్లాట్ చూపించండి అని అడగండి. ఇట్లకి ఏమన్నా ఫ్లాట్స్ ఉన్నాయా, ఫ్లాట్ చూపించండి అని అడగండి. ఆయన నీ దగ్గరకు వచ్చినప్పుడు చూసి కత్తి తీసుకొని గొంతు కోసేయండి, కత్తి తీసుకొని గొంతు కోసేయండి. సరేనా? సరేనా?
చేయలేనమ్మా, చేయలేనమ్మా.
చెయ్యాలి నువ్వు, నిన్నైతే నమ్ముతారు, చేయాలి.
అమ్మా
లేకపోతే నేను నిన్ను చంపేస్తా చూడు చెప్తున్నా, లేకపోతే నేను నిన్ను చంపేస్తా చూడు చెప్తున్నా.
అమ్మా నా భయం వేస్తుంది, అమ్మా నా భయం వేస్తుంది.
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
నాకు ఇవన్నీ అలవాటే.
నాకు
చంపేసి కేసులు అన్ని లాయర్లు అన్నీ మా దగ్గర ఉన్నారు. నిన్ను వేసేస్తే ఇప్పుడు నేను చేయకపోతే
నేను చేయలేను మేడం. మీరు ఏది చేయని నా వల్ల కాదు, చేయలేను మేడం. మీరు ఏది చేయని నా వల్ల కాదు, నేను చేయలేను,
చేయాలి నువ్వు ఇప్పుడు. నేను చెప్తా అట్లా చెయ్యు, సరేనా? ఆడనే ఉంటుంది రియల్ ఎస్టేట్ ఆఫీసు, ముందర ఉంటుంది.
నేను చేయలేను మేడం.
కత్తి కూడా ఇన్నో ఉంది.
అమ్మా మేడం ఏం చేయలేను మేడం, అమ్మా నా మేడం ఏం చేయలేను మేడం, అమ్మా నా భయం వేస్తుంది మేడం. నేను చేయలేను, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అమ్మా, వద్దు వద్దు అమ్మా, అమ్మ నీ దండం పెడుతున్నా అమ్మ, నా వల్ల కాదు.
కత్తి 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 గన్ను అలా మరి గన్నుతో పేల్చేస్తావా?
ఏదైనా నేను చేయలేను మేడం, ఏదైనా నేను చేయలేను మేడం, నా వల్ల కాదు కదా, నా వల్ల కాదు, చేయలేను, నా వల్ల కాదు.
చెయ్యాలి నువ్వు ఇప్పుడు. నేను కత్తి ఇస్తా
నేను మీరు నా వయసు తగ్గట్టు నేను చేయలేను. అదే పిల్లలు ఎవరో చేయగలరు
మీకు, అక్కడ ఏం పని లేదు, జస్ట్ ఇట్లా ఆఫీస్ ఉంటుంది, వెళ్ళండి, ఇల్లు చూపియండి ఏదన్నా అని చెప్పండి. ఆయన తెల్ల షర్ట్ వేసుకొని ఉంటాడు, కుంకుమ బొట్టు
మేడం. మీరు డబ్బులు ఇస్తామంటారు కానీ నేను చేయలేను మేడము,
వెనకాల కత్తింది ఇస్తా, చిన్నది జోబులో పెట్టుకొని గొంతు కోసేసాను, గొంతు కోసేసాను, సరేనా? నీకు రెండు లక్షలు నేను ఇస్తా, పోయి చేసిరా.
నా వల్ల కాదు మేడం, చేయలేను, చేయలేను, చేయలేనమ్మా,
అరే మళ్ళీ అదే మాట అంటారు. కత్తి ఇస్తా తీసుకో వేసేసి
చేయలేను మేడం. మీరు చెప్పేసి
చేస్తావా? ఇంజక్షన్ చేయాలా?
ఇంకేం చేయను, చేయలేను, చేసి
ఇంజక్షన్ చేసి నీ మత్తులో పోయి చంపేస్తావు, ఇంజక్షన్ చేసి నీ మత్తులో పోయి చంపేస్తావు. ఇది మత్తు ఇంజక్షన్, ఏది చెప్తే అది చేయాల్సి వస్తుంది. చేస్తావా?
నా వల్ల కాదు మేడం, చేయలేను, చేయలేను, నా వల్ల కాదు మేడం, నేను చేయలేను,
అరే చెయ్యండి. ఇన్నే ఇన్ని ఇల్లు ఇన్నే చేయాల్సిందే మీరు. ఎందుకు
నా వల్ల కాదు, నేను చేయలేను, నా వల్ల నేను పాపమని చేయలేను, నా వల్ల కాదు.
ఇప్పుడు నువ్వు చేయాలి? నేను అందుకే ఎక్కించుకున్నా కారు.
నేను మీరు ఏం చేయండి, మీరు చంపి చంపండి, నేను చేయలేను. నాకు చంపండి పర్లేదు, నేను చేయలేను. నాకు చంపండి పర్లేదు, నేను చేయలేను.
నీకు చంపినా పర్లేదా? చంపమన్నావు కదా, ఇది మత్తు ఇంజక్షనే.
అవును మొత్తం చేసినా కానీ నాకు వద్దు, నాకు వద్దు మేడం.
చంపమన్నావు కదా నిన్ను, నిన్ను చంపి నీ లోపల పాటలు అమ్ముకుంటా.
అవును చంపమన్నా కానీ నేను చేయలేను. అవును వద్దు మేడం.
నేను నిన్ను చంపేసి తీసుకెళ్తా ఇప్పుడు.
వద్దు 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 మేడం, వద్దు వద్దు, అవి భయం వేస్తున్నాను. వద్దు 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 మేడం, వద్దు వద్దు, అవి భయం వేస్తున్నాను. వద్దు వద్దు వద్దు, దయ్యం చేయి, వద్దమ్మా వద్దమ్మా, వద్దు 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 వద్దు.
మరి నేను చెప్పినట్టు చేయాలి మరి ఇప్పుడు.
నేను చేయలేను, నా వల్ల కాదు, నేను చేయలేను, నా వల్ల కాదు, నా వల్ల కాదు,
మరి ఇప్పుడు నిన్నే ఉంది తీసుకెళ్ళి.
నేను చేయలేను మేడం, నా వల్ల కాదు.
అరే మళ్ళీ చంపేస్తా నిన్ను ఇప్పుడు, చంపేస్తా నిన్ను ఇప్పుడు, కుచ్చి చంపేస్తా చెప్తున్నా, కుచ్చి చంపేస్తా చెప్తున్నా.
నేను చే-
అరే చైనీకి ఏం ప్రాబ్లము?
నేను చేయలేను మేడం.
నిన్ను చంపేయాలా మరి? చంపేనా?
వద్దు, నేను నేను నాకు మీరేం చేయకండి. అంటే ఇట్లా ఎవరైనా చేసిన ఉంటే చే తీసుకెళ్ళండి మేడం. అమ్మో అమ్మో అమ్మో, నా వల్ల కాదు, వద్దమ్మా,
చంపేస్తా మరి నిన్ను.
నా వల్ల కాదు మేడం.
చక్కగా తీసుకోతాను నడవని.
తీసిపోండి, తీసిపోండి అమ్మా.
చేస్తావా? చంపేస్తావా?
చంపడం నా వల్ల కాదు, చంపడం నా వల్ల కాదు, చంపడం నా వల్ల కాదు.
మరి నేను చంపనికనే నేను తీసుకుపోయేది ఇప్పుడు.
అరే నేను చంపలేనమ్మా, కానీ మరి ఎలాంటి పనులు నేను చేయలేము.
ఏనన్నా కూర్చో చంపేసి ఇప్పుడు మీరు చేయకపోతే నిజంగా చెప్తున్నా మత్తు ఎక్కుతుంది ఇది. చూసిరుగా నల్లగా ఉంది.
అవును,
చంపుతారా? చే చంపాలా చేస్తా?
చంప చంపలేని చేయలేనమ్మా.
చెయ్యి ఇక్కడి మరి చెయ్యి నరం మరి మరి ఏంది వెళ్ళి చంపేసే కత్తిస్తావు.
అమ్మా అమ్మా,
కత్తింది నాతోటి ఇచ్చేస్తా, చంపేసే వెళ్ళి.
చంపలేను మేడం, నా వల్ల కాదు, చెప్పాను కదా ఒకసారి.
మరి నిన్ను వేసేయాలా? నేను చంపేనా? నిన్ను చంపేసి నీ కళ్ళు అమ్ముకోవాలా నేను? నాకు రెండు లక్షలు మిగులుతాయి మరి. చెప్పు చెప్పు.
నా వల్ల కాదు మేడము, మీ దయ్యా కాదంటే కాదు, నేను అంటున్నాను కాను కూడా. మేము ఆ డబ్బులు కాసి కాము అంతే, డబ్బులు లేకపోయినా పర్లేదు కానీ నాకు వదిలి విడిచిపెట్టాను మేడం, వెళ్ళిపోతాను నేను.
నేను ఇడిచిపెట్టాను ఇప్పుడు.
మరి ఎట్లా
నేను ఇక్కడ లోపలికి తీసుకుని ట్రైన్లో ఎక్కించి పంపిస్తా పార్సల్. మత్తు ఇంజక్షన్ వేసి,
పంపించు? వద్దు వద్దు మేడం, వద్దు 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 మేడం, వద్దు అమ్మ, వద్దు వద్దు మేడం, వద్దు వద్దు వద్దు, నీ నీ దండం పెడతా, వద్దు.
మత్తు ఇంజక్షన్. ఆ ట్రైన్ ఆ ట్రైన్ పట్టా కనిపిస్తుంది.
నా పని ఉంది మేడం ఇంటికాడ, నా పని ఉంది మేడం ఇంటికాడ.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఏం లేదు, ఒక అర్ధ గంటలో మన పని అయిపోతుంది.
కుదరదు మేడం, నేను రాను.
నేను ఎందుకు వెళ్ళినా అంటే ఆ నుంచి ఆ గడ్డపార అయ్యి పో తవ్వి పో పెట్టడానికి అవసరం వస్తాయి కదా, అవి తీసుకురానికి పోయినా.
నేను ఇప్పుడు అలాంటి చేయలేదు మేడం, నేను రాను. అలా
నాకు కూడా అలవాటు లేదు ఇవన్నీ.
లేదు.
కాకపోతే ఇది తప్పదు ఇప్పుడు. ఆడ అయ్యామే అట్లా అయిపోయింది. పోలీసు వాళ్ళకి తెలియక ముందుకే పోయి పూడ్చేద్దాము.
వద్దు మేడం, నేను రాను మేడం, నేను రాను మేడం.
ఆ?
మా ఇది కూడా దగ్గరగా వచ్చేసింది దగ్గర. లేదు
లేదు, మనము ఇప్పుడు అక్కడ కనిపిస్తుందా, అక్కడ నుంచి రైట్ తీసుకున్నామంటే మనం వెళ్ళిపోతాము. పోయి ఆమెకి ఒకసారి చూద్దాం చనిపోయిందా బతికిందా చూసి గుంతతో పూడ్చేసి వచ్చేద్దాము. నీకు ఒక ఐదు వేలు అన్నా పదివేలు అన్న ఇస్తే తీసుకెళ్ళు, సరేనా?
వద్దు మేడం, ఆఫ్ చేసేయండి, నేను దిగిపోతాను మేడం, ఆఫ్ చేసేయండి, నేను దిగిపోతాను దిగిపోతాను నేను, ఆఫ్ చేసేయండి, దిగిపోతాను.
ఆ? నేను ఆపను, ఆపనీకి ఎక్కించుకోలేదు.
లేదు మేడం,
దీన్నే ముందల్ని పోయొద్దాం, ఏం కాదు.
నాకు భయంగా ఉంది మేడం. ఎప్పుడు ఇలాంటి పనులు చేయలేదు నేను, ఎప్పుడు అలాంటి పనులు చేయలేదు.
ఆ? ఇప్పుడు చెయ్యండి, టైం వచ్చింది చేయాలి, టైం వచ్చింది చేయాలి, చేయాలి అంతే.
లేదు మేడం, లేదు లేదు మేడం,
నా కోపం తెప్పిస్తే నిన్న నిన్ను నిన్ను కూడా ఏదో ఒకటి చేస్తా చెప్తున్నా, నిన్ను కూడా ఏదో ఒకటి చేస్తా చెప్తున్నా.
లేదు లేదు మేడం, ఆపేయండి మేడం, దండం పెడతాను, ఆపేయండి మేడం, దండం పెడతాను, ఆపేయండి మేడం, ఆపేయండి మేడం.
అడిగినంత వరకు అడిగిపించుకో. ఏంది ఆడ పోయి ఇప్పుడు చేయాలి ఏంది?
నాకు నాకు తెలియదు మేడం, అంత రిస్క్ ఉందని నేను ఎప్పుడు నేను ఎప్పుడు ఎక్కలేదు మేడం.
కోపం తెప్పియక నాకు. నిన్ను కూడా ఇట్లా కొట్టిన అంటే ఆ గ్లాస్లోకి వెళ్ళి వెళ్ళిపోతావు, ఇట్లా కొట్టిన అంటే ఆ గ్లాస్లోకి వెళ్ళి వెళ్ళిపోతావు.
ఇలా ఎప్పుడు నేను ఎప్పుడు ఎక్కలేదు మేడం. ఇలా ఎక్కితే ఇలా ఉంటాయేమో, నేను ఎప్పుడు ఎక్కలేదు బళ్ళు కూడా. ఇదే ఫస్ట్ టైం ఎక్కడం.
ఆ? ఉమ్.
నాకు ఇలాంటి ప్రాబ్లం అనుకుంటానే ఉన్నాను, మీరు చెప్తున్నాను నేను. నాకేమీ వద్దు
ఏం లేదు, నేనేం నిన్నేం చంపుతా అంటలేను కదా.
వద్దు మేడం, ప్లీజ్
ఇప్పుడు అమ్మాయిని నాకు హెల్ప్ చేయి, అమ్మాయిని ఆడ పూర్తి చేద్దాం, హెల్ప్ చేయి అంతే.
వద్దు మేడం, నేను చేయలేను అలాంటి పని చేయలేను, నేను రిస్క్ పడలేను.
మీరు అవన్నీ మాట్లాడొద్దు చెప్తున్నా.
నాకు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు బతుకు తెరువు పోతుంది. నేను
ఏం కాదు. అయినా ఏం ప్రాబ్లం అవుతుంది నీకు చెప్పు, ఏం ప్రాబ్లం అవుతుంది చెప్పు, ఏమైతుంది నీకు ప్రాబ్లం చెప్పు.
వద్దు మేడం, వద్దు మేడం, ఆఫ్ ఆఫ్ చేసేయండి మేడం, నేను ఆఫ్ చేసి నేను ఆఫ్ చేసేయండి, దిగిపోతాను నేను.
నేను ఆపను నడు పోదాం, నేను ఆపను నడు పోదాం.
వద్దండి వద్దు మేడం, వద్దండి వద్దు మేడం, ప్లీజ్ దండం పెడతా, ఆపండి మేడం, ప్లీజ్ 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 దండం పెడతా.
ఆ? లేదు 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 లేదు.
వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, ప్లీజ్ please madam, please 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 వద్దు మేడం, వద్దు, ఆఫ్ వద్దు మేడం, ప్లీజ్ ప్లీజ్ ఆఫ్ ఆపండి మేడం, ప్లీజ్ ప్లీజ్ వద్దు మేడం, ప్లీజ్ వద్దు, దండం పెడతా, చేసేయండి, ఆఫ్ చేసేయండి మేడం, ఆఫ్ ప్లీజ్ ఆపండి మేడం, ఆపండి మేడం, ఆపండి మేడం, ఆపండి మేడం.
నాకు అక్కడ నాకు టెన్షన్లున్నా, నేను టెన్షన్లున్నా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. టెన్షన్లున్నా, నేను డిస్టర్బ్ చేయొద్దు. లేదు ఆగండి, లేదు రాదు, మీ ఆగదు, ఆపను ఆపను.
నా ఇంటి చాలామంది బంధువులు ఉన్నారు, నాకు పెంచుకోవాలి, నా కుటుంబం ఉంది.
లేదు
ప్లీజ్ మేడం వద్దు, ప్లీజ్ మేడం వద్దు మేడం, వద్దు, మీరు కాలు మొక్కుతా, కాలు మొక్కుతా, వద్దు, ఆఫ్ చేసేయండి, కాలు మొక్కుతా, కాలు మొక్కుతా, వద్దు, ఆఫ్ చేసేయండి, ఆఫ్ చేసేయండి మేడం, ఆఫ్ చేసేయండి, వద్దండి వద్దండి మేడం, వద్దండి, please please madam, please madam, దండం పెడతా, వద్దు మేడం, వద్దు మేడం, ప్లీజ్ ప్లీజ్ దండం పెడతా, ప్లీజ్ వద్దమ్మా, వద్దు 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 వద్దండి, ఆఫ్ చేసేయండి, నేను దిగిపోవాలి, ఆఫ్ చేసేయండి, ఆఫ్ చేసేయండి, ప్లీజ్ ప్లీజ్ దండం పెడతా, దండం పెడతా,
లేదు లేదు లేదు, మీరు అవ్వదు అవ్వదు, నాకు లేదు. ఇప్పుడు ఆడుంది, ఆడ తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి. లేదు లేదు లేదు, ఆహా లేదు. మరి ఎక్కుతారా ఇంకోసారి?
వద్దు, ఇంకెప్పుడు ఎక్కను, ఇంకెప్పుడు ఎక్కను, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఎక్కను, ఎప్పుడు ఎక్కడ కాలు మొక్కు వద్దు, ఎప్పుడు ఎప్పుడు ఎక్కనమ్మా, ఎక్కడ ఇంకెప్పుడు ఎక్కను, ఇంకే ఎక్కను.
ఆ? ఆ? ఎక్కుతారా ఇంకోసారి? ఎవరైనా కారు ఎక్కుతారా? ఆ? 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 ఎక్కొద్దు ఇంకోసారి. మన ఇప్పుడు ఆమెను ఎవరు పూడ్చిపెట్టాలి చెప్పు, మన ఇప్పుడు ఆమెను ఎవరు పూడ్చిపెట్టాలి చెప్పు.
ఆమె తీసుకెళ్ళండి, ఎవరిని ఎవరిని తీసుకెళ్ళండి, నేను రాను రాను, వద్దు వద్దు మేడం, వద్దు మేడం, వద్దు మేడం, నేను నేను నాకు దండం పెడతాను, నాకు ఎలాంటి పనులు భయం, నాకు అలాంటి వద్దు వద్దు, నేను తీసుకు ఎవరు ఎవరిని తీసుకెళ్ళి నేను రాను రాను నేను రాను, please please madam, please madam, కాలు మొక్కుతా, కాలు నాకు వద్దు మేడం, తీసేయండి మేడం, తీసేయండి మేడం, నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి madam, please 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 madam, వద్దు మేడం, వద్దు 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 మేడం, వద్దు, తీసేయండి.
ఆ? నాకు నువ్వే కావాలి, నాకు నువ్వే కావాలి. ఇప్పుడు ఎవరైనా ఉంటేనే అవుతుంది. నాకు ఇప్పుడు ఎవరు ఇస్తారు మరి, ఎవరు హెల్ప్ చేస్తారు? um? అరే ఆ? తీయను నేను, తీయను నేను, తీయని. సూదేసి తీసుకుపోతా, మత్తేసి మత్తు మత్తేసి తీసుకోవద్దా?
వద్దు.
మరి ఎక్కువ ఇంకోసారి ఎవరు కారు?
ఎక్కడ ఎక్కడ?
ఆ?